హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన తెలంగాణ సమాజం దినపత్రికలోని మెయిన్ పేషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో ముందుగా వ్యూవర్స్ అందరూ కూడా ఈ యొక్క వీడియోని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియాస్లలో ప్రమోట్ చేసి వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. మహిళలు అన్ని రంగాల్లో రాణించాలి, మహిళా వర్సిటీకి అంతర్జాతీయ ఖ్యాతి తేవాలి. చాకలి ఐలమ్మ వర్సిటీలో పలు పనులకు శంకుస్థాపన, ఆడపిల్లలకు ప్రోత్సాహం ఉంటుందన్న సీఎం రేవంత్. ఖచ్చితంగా ఏదైతే ఈనాడు అంతర్జాతీయంగా కూడా మహిళలు మన అబ్రాడ్ కంట్రీస్ పోయి కూడా మన భారతదేశం యొక్క పేరు నిలబెడతా ఉన్నారు. మహిళా శక్తిని గుర్తించాల్సినటువంటి సమయం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒకప్పుడు చూసుకుంటే మహిళలు ఓన్లీ ఇంటికి మాత్రమే పరిమితం అయ్యేవాళ్ళు. కానీ ఈనాడు ఆ పురుషులతో సహా పోటీపడి మేము కూడా ఈనాడు వాస్తవానికి చెప్పాలంటే ఈనాడు భారతదేశం యొక్క ఆర్థిక పరిస్థితి పెంచడానికి కూడా మహిళలు చాలా ముందు వస్తూ ఉన్నారు. వారి వల్ల కూడా ఈనాడు భారతదేశం యొక్క ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడతా ఉంది. ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, చదువుకుంటూ ఉన్నారు. సో మంచి మంచి పొజిషన్లలో కూడా విదేశాల్లో కూడా ఉద్యోగాలు చేస్తున్నారు. ఈనాడు ఎక్కడ రాష్ట్రాల్లో చూసినా కానీ మహిళలు కూడా పురుషులతో పాటు సమానంగా వర్క్ చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా ఇంకా మహిళలు ముందుకు రావాలి, మహిళా యూనివర్సిటీకి అంతర్జాతీయ ఖ్యాతి తేవాలి. చాకలి ఐలమ్మ వర్సిటీలో పలు పనులకు శంకుస్థాపన, ఆడపిల్లలకు ప్రోత్సాహం ఉంటుందని చెప్పేసి అన్నారు. సో ఓపెన్ చేయడమే కాదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దాంట్లో చదువులను కూడా మంచిగా చెప్పేటటువంటి టీచర్లని మనం పెట్టాలి. మంచి ఏదో పెద్దగా హంగు ఆర్భాటాలు కోట్ల రూపాయలు పెట్టి కట్టుడు కాదు, మంచి విద్యను అందించాలి పిల్లలకి. అప్పుడే విద్యార్థులు మంచిగా <clears throat> మేధోశక్తితోని మంచి మంచి ఉద్యోగాలు సంపాదించగలుగుతారు. మన తెలంగాణ రాష్ట్రానికి ఆర్థిక వ్యవస్థను డెవలప్మెంట్ చేసిన వాళ్ళు అవుతారు. పెద్ద పెద్ద యూనివర్సిటీలు కట్టి ఆ పేరు పెట్టినంత మాత్రాన కాదు, పేరు పెట్టుకోవడం చాలా గొప్పతనం. కానీ ఆ యొక్క విద్యార్థులకు మంచి విలువైనటువంటి విద్యను అందించినప్పుడే దాని యొక్క విలువ ఉంటుంది. గుజరాత్ కాంగ్రెస్ పై బీజేపీ ప్రభావం, సగం మంది కాంగ్రెస్ వారు బీజేపీతో ములాఖాత్, రాహుల్ గాంధీ సంచలన వ్యాఖ్యలు. గుజరాత్ లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న రాహుల్ గాంధీ సంచలన వ్యాఖ్యలు చేశారు. సగం మంది కాంగ్రెస్ నేతలు బీజేపీతో చేతులు కలిపారంటూ సొంత పార్టీ నేతలపై విరుచుకుపడ్డారు రాహుల్ గాంధీ. కాంగ్రెస్ నేతలు బీజేపీకి బి టీమ్ గా పనిచేస్తున్నారని రాహుల్ గాంధీ ఫైర్ అయ్యారు. బీజేపీకి బి టీమ్ గా పనిచేస్తున్న వాళ్ళను బయటకు పంపుతామని, కాంగ్రెస్ లో నేతలకు కొదవలేదని అన్నారు రాహుల్. కాంగ్రెస్ నేతలు పెద్ద పులి లాంటి వారని, కానీ ఎవరో వాళ్ళను గొలుసులతో బంధించారని అన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ కు 22% ఓట్లు పెరిగాయని, గుజరాత్ లో విపక్షానికి 40% ఓటు బ్యాంక్ ఉందని అన్నారు. గుజరాత్ లో 30 ఏళ్లుగా అధికారానికి రాహుల్ గాంధీ గారు మీకు అర్థమైతే లేదు, తెలంగాణలో కాంగ్రెస్ గ్రాఫ్ పడిపోయింది, పెరిగింది కాదు. ఇప్పుడంటే ఇప్పుడు ఎలక్షన్స్ పెడితే మీకు ఏందో రిజల్ట్ అర్థమవుతుంది. మీకు ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ లో అర్థమవుతుందో కథ, కార్ఖానా కార్పొరేషన్ ఎలక్షన్స్ లో అయితే అర్థమైతే, మున్సిపల్ ఎలక్షన్స్ లో మీకు ఏం కథ ఉందో కాంగ్రెస్ పార్టీకి ఎట్లా బుద్ధి చెప్తారో చూడు కథ ఎట్లుందో. ఎందుకంటే మార్పు రావాలి, ప్రజాపాలన రావాలి, కాంగ్రెస్ రావాలన్నారు. ఈ మార్పు ప్రజలు తీసుకొస్తే ప్రజలకు ఏ విధంగా అన్యాయం జరుగుతుందో ప్రజలే చెప్తున్నారు ఈనాడు ఇక్కడ మారుమూల గ్రామాలలో పోయినా.
మీ ఆహ్వానాన్ని మన్నించలేకపోతున్నాం, ముందస్తు కార్యక్రమాలతో అఖిలపక్షానికి రాలేం, డిప్యూటీ సీఎం భట్టికి కిషన్ రెడ్డి లేఖ. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆహ్వానంపై తెలంగాణ బీజేపీ కీలక నిర్ణయం తీసుకుంది. ఎంపీల సమావేశానికి హాజరు కాకూడదని బీజేపీ నిర్ణయించింది. ఈ మేరకు డిప్యూటీ సీఎం భట్టికి కిషన్ రెడ్డి లేఖ రాశారు. భట్టికి పంపిన లేఖ ఆలస్యంగా అందిందని, ఇప్పటికైనా నిర్ధారించుకున్న కార్యక్రమాల కారణంగా ఆల్ పార్టీ ఎంపీల సమావేశానికి హాజరు కాలేకపోతున్నారని లేఖలో కిషన్ రెడ్డి తెలిపారు. వాస్తవానికి ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే అన్ని పార్టీల ఎంపీలకు ఫోన్ చేసి పిలిచినప్పుడు కొన్ని కార్యక్రమాలను డ్రాప్ అవుట్ చేసుకొని పోస్ట్ పోన్ చేసుకొని ఒక మీటింగ్ అటెండ్ కావాలి. ఎందుకంటే ప్రజలందరినీ గెలిపించినారు. తెలంగాణ రాష్ట్రంలో ఓటేసి ఈ పార్టీకి ఓటేస్తే మేము పోవద్దు, ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, వాళ్ళు పిలిస్తే మేమెందుకు పోయేదంటే మిమ్మల్ని కూడా గెలిపించినారు, బీజేపీగా ఎమ్మెల్యేలకు కూడా గెలిపించినారు, ఓట్లేసి ఎంపీలుగా గెలిపించినారు ప్రజలు. కాబట్టి ఖచ్చితంగా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నప్పుడు, వేరే రాష్ట్రాలు చూసినప్పుడు అఖిలపక్ష మీటింగ్ ఏర్పాటు చేసుకున్నప్పుడు, అదే తెలంగాణ రాష్ట్రంలో అందరూ ఏదేమన్నా సరే కానీ ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేసుకుని రాష్ట్ర అభివృద్ధికి అందరూ కృషి చేస్తున్నారనే విధంగా ఉండాలి. కానీ ఇక మూతొక దిక్కు ముక్కొక దిక్కు పెట్టుకొని నాకు అవసరం లేదంటే ఈ ఆర్థికంగా ఎట్లా మీరు ఫండ్స్ తీసుకొస్తారు, సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి ఎట్లా డెవలప్మెంట్ చేస్తారు? కొంచెం మనం ఆలోచించాలి నాయకులు ఒకసారి. మహిళలు అంటే సమాజంలో చిన్న చూపు, సెకండ్ గ్రేడ్ వర్కర్స్ల ట్రీట్మెంట్, రన్ ఫర్ యాక్షన్ ప్రారంభించిన మంత్రి సీతక్క. మహిళలు అందరికీ సమానత్వం ఉండాలని, మహిళలు అంటే ప్రతి ఒక్కరిలో గౌరవం ఉండాలని తెలంగాణ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి మహిళా శిశు సంక్షేమ శాఖల మంత్రి సీతక్క అన్నారు. హైదరాబాద్లోని నెక్లెస్ రోడ్ పీపుల్స్ ప్లాజా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ నగర పోలీసు ఆధ్వర్యంలో run for action 2K run 2025 కార్యక్రమము మంత్రి సీతక్క ముఖ్య అతిథిగా పాల్గొని జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ మహిళలందరికీ అంతర్జాతీయ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. మహిళలంటే సమాజంలో ఇంకా చిన్న చూపు చూస్తున్నారు, మహిళలంటే సెకండ్ గ్రేడ్ వర్కర్స్ లా చూస్తున్నారని అన్నారు. ఆపదలో ఉన్న మహిళలు అమ్మాయిలను ఆదుకోవాలని చెప్పారు. రాష్ట్రంలో మహిళ వ్యక్తిత్వం వికాసం కోరుకోవాలని, సమాజంలో మహిళలను ఎదుగనిద్దాం, కాపాడుకుందామని మంత్రి సీతక్క తెలిపారు. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర మహిళలకు చేయూతను అందిస్తున్నారని, పోలీస్ శాఖ ఫ్రీ హ్యాండ్ ఇచ్చారని అన్నారు. ఏదైతే మంత్రి సీతక్క నిన్న మహిళా దినోత్సవం ఉమెన్స్ డే సెలబ్రేషన్ సందర్భంగా 2K run ప్రారంభిస్తూ అక్కడ చెప్పడం జరిగింది. మహిళలు అంటే ఈనాడు ఓన్లీ ఇంటికి మాత్రమే పరిమితం కాదు. సో ఈనాడు ప్రతి రంగంలో మహిళలు పోటీ పడుతూ ఉన్నారు. కాబట్టి మహిళలు ఇంకా డెవలప్మెంట్ చేయాలి, మహిళలు ఇంకా మంచిగా గవర్నమెంట్ కూడా సపోర్ట్ ఇస్తుందని చెప్పేసి అంటున్నారు. కానీ ఏ పార్టీ సపోర్ట్ ఇస్తుందో ఇక మహిళలకు కూడా అర్థం కావాలి. కానీ సో ఎట్టకేలకు మహిళలు మాత్రం అదే ఇది అని కాకుండా ఆ పార్టీ సపోర్ట్ ఈ పార్టీ సపోర్ట్, స్వయంగా మీరు డెవలప్మెంట్ కావాలి, ఆత్మధైర్యాన్ని కోల్పోవద్దని చెప్పేసి నేను తెలియజేస్తాను. హామీల్లో కోతలు, రైతులపై వంచన ఒకటే రేవంత్ కు తెలుసు. మహిళలకు 2500 ఇస్తానని ఇప్పటికీ అతి గతి లేదు హరీష్ రావు. మహిళలను కోటీశ్వరులు చేస్తామని చెప్పి కోతలు చేసిన రేవంత్ రెడ్డి ఏడాదిన్నర పాలనలో మహిళలను చేసింది ఎడతగని వంచనే అని మాజీ మంత్రి హరీష్ రావు పేర్కొన్నారు. కాంగ్రెస్ పాలనలో మహిళలను కోటీశ్వరులు కాదు అప్పుల పాలయ్యే పరిస్థితి వచ్చిందని మండిపడ్డారు. ఇందిరమ్మ రాజ్యంలో మహిళలకు మిగిలింది ఎడతగని వేదన. మహిళలకు కోటీశ్వరులు కాదు కనీసం లక్షాధికారులుగా కూడా చెయ్యని చేతగాని సర్కార్ అని హరీష్ రావు ధ్వజమెత్తారు. ఏడాదిన్నర పాలనలో మహిళలకు ఏం చేశారని నేడు వేడుకలు నిర్వహిస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు. వాస్తవానికి అది నిజం, 2500 లేవు, ఏం లేవు. మహిళలకి ఈనాడు కోటీశ్వరులా కాదు లక్షాధికారులా కూడా చేయలే. రాను రాను ఎట్లుంటుందో మహిళల పరిస్థితి, ఏం ఉద్ధరించాడని చెప్పేసి మహిళా దినోత్సవం సెలబ్రేట్ చేసిందని చెప్పేసి హరీష్ రావు అన్న అంటుంది. కరీంనగర్ తిరుపతి మధ్య రోజు రైలు నడపండి, రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్కు మంత్రి పొన్నం లేఖ. తిరుమల శ్రీవారి దర్శనానికి ఉత్తర తెలంగాణ నుంచి భారీగా భక్తులు వెళ్తారని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. తిరుపతి వెళ్లే వారి ప్రయాణికుల సమస్యలను దృష్టిలో ఉంచుకొని కరీంనగర్ నుంచి తిరుపతికి నిత్యం రైలు నడపాలని రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్కు మంత్రి పొన్నం ప్రభాకర్ విజ్ఞప్తి చేశారు. సో ప్రజల ట్రాన్స్పోర్టు ఏదైతే తిరుపతికి నిత్యం చాలా ప్రజలు వెళ్తూ ఉంటారు కాబట్టి సో కరీంనగర్ నుంచి తిరుపతికి రైలు ఏర్పాటు చేయాలన్నట్టుగా అక్కడ సెంట్రల్ మినిస్టర్ అశ్విని వైష్ణవ్ కూడా తెలపడం జరిగింది. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు తెలంగాణ సమాజం దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. సో ప్రతి ఒక్కరి యొక్క పత్రికను ఆదరించి యొక్క వీడియోని లైక్ చేసి ఈ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్లో షేర్ చేయవలసిందిగా కోరుతాం. అందరికీ సెలవు, నమస్తే.